పెళ్ళి కానీ ఆడపిల్లకు ఇలాంటి కోరికలు ఉండకూడదా చూడండి ఉద్యోగం లేకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు కానీ మీ నాన్న మా నాన్న ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి మొత్తానికి నన్ను బలవంతంగా పెళ్లి చూపులు తీసుకొచ్చారు అయినా పెళ్లి చూపులు అంటే అందమైన ఆడపిల్లను చూడొచ్చు కదా అని సరదాగా వచ్చాను కోర్స్ మీరు చాలా అందంగా ఉన్నారు తీరా చూస్తే మీరు ఇంటర్వ్యూ మొదలుపెట్టారు చూడండి మీకు వంట వచ్చా వార్పు వచ్చా అల్లికలు వచ్చా ముగ్గులేయటం వచ్చా అని తెగమక పెట్టగా చాలా కృష్ణలు వేయండి ప్లీజ్ అయ్యో రామచంద్ర మీరు చాలా సరదాగా మాట్లాడతారండి మీరు కూడా అనేసారా వాళ్ళు కూడా ఇప్పుడు ఇదే మాట అంటారండి సరదాగా మాట్లాడడం వరకైనా లేదంటే ఇంకేమైనా సరదాలు ఉన్నాయా మీకు సరదాలా అంటే అదే సిగరెట్ తాగడం లాంటివి నవ్వుతూ నవ్వుతూనే ఇంటర్వ్యూ మొదలు పెట్టారు అయ్యో రామచంద్ర ఇది ఇంటర్వ్యూ కాదండి నా కాబోయే భర్త ఇలా ఉండాలని నాకు కొన్ని కోరికలు ఉన్నాయి అవి మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నాకే అభ్యంతరం లేదు లేకపోతే మిమ్మల్ని కాదు కదా అసలు ఎవరిని పెళ్లి చేసుకోను వెరీ ఇంట్రెస్టింగ్ మీ కొరకు అంటే చెప్పండి మీరు సిగరెట్ తాగకూడదు సిగరెట్లా లా ఆఫ్ కోర్స్ నాకు సిగరెట్ తాగే అలవాటు ఉంది అయినా మీ కొరకు మంచిదే కాబట్టి మానేడానికి ప్రయత్నిస్తా మీరు మందు మరి ఎటువంటివి కూడా తీసుకోకూడదు నాకు అలవాటు లేదు కానీ మనుషులు బాధలు కోసం తాగుతారు అలాంటి మనుషులను చూసినప్పుడు మాత్రం నాకు సానుభూతి కలుగుతుంది మీరు వంక కన్నెత్తి కూడా చూడకూడదు పరుగులు తీసేంత బలహీనం అనుకుంటున్నారా ఓకే నెక్స్ట్ అయ్యో రామచంద్ర ఇలా మాట్లాడి మీ మనసును బాధ పెట్టుంటే నన్ను క్షమించండి ఏదో చిన్న డౌట్ ఇట్స్ ఆల్ రైట్ అవును మీరు మాట్లాడే ముందు అయ్యో రామచంద్ర చంద్ర అంటారెందుకు అది చిన్నప్పుడు మా అమ్మ నేర్పించింది అది అలా అలా నాతో పాటు పెరుగుతూ వచ్చింది ఓకే ఓకే అలా మీకు చాలా పుణ్యం నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీ కోరిక ఇష్ట ఒకటి మీరు మగవారన్న అహంకారంతో ఎప్పుడూ నన్ను కొట్టకూడదు అయ్యో రామచంద్ర ఎందుకలా నవుతున్నారు ప్రశ్న ఏమైనా అడిగానా పెళ్లి కాని ఆడపిల్లకు ఇలాంటి కోరికలు ఉండకూడదా ఉండొచ్చు కానీ మగవారు మీరు భయపడేంతగా ప్రవర్తించరే ఓకే నా దృష్టిలో బారిన కొట్టే మగవాడు వట్టి ఎదవా ఆ లిస్టులో మాత్రం నన్ను చేర్చకండి అంటే భరించేవాడు కాదు బాధ్యత కల మనిషి 呵呵呵呵呵呵。<laughs> <laughs>